చంద్రబాబు నాయుడు గారు తాను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని తన మీద అంతకుముందు నమోదైన కేసులన్నింటినీ రాజీ చేయించుకుంటున్నారు, కేసులన్నింటినీ బెదిరించి భయపెట్టించి సెటిల్ చేసుకుంటున్నారు, దీనికోసం ఒక టీంను నియమించారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పత్రికలు వరుస పెట్టి కమెంట్ చేస్తూ ఉన్నారు, కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. తాజాగా కూడా మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి మరి, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులప్పుడు లీగల్ టీం వైపు నుంచి చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు మీడియా సమావేశం నిర్వహించి తన సీఎం సీట్లో కూర్చున్న చంద్రబాబు తన కేసులకు సంబంధించి లింకున్న వాళ్ళను బెదిరిస్తున్నారు, భయపెట్టిస్తున్నారు, భయపెట్టించి కేసులను రాజీ చేసుకుంటూ ఉన్నారు. సో ఇలా భయపెట్టించి రాజీ చేసుకుంటే తన బెయిల్ రద్దు అవుతుంది, మేము ఆయన బెయిల్ రద్దు కోసం పోరాటం చేస్తాం, వైసీపీ లీగల్ టీం ఆయన బెయిల్ రద్దు కోసము అని. ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చెబుతున్న పాయింట్ ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు లిక్కర్ స్కామ్ మీద కేసు ఉంది, చంద్రబాబు గారి మీద బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు ఆయన. అప్పుడు చంద్రబాబు గారి మీద ఫిర్యాదు చేసింది ఎవరు? బెవరేజెస్ కార్పొరేషన్ అప్పుడు చైర్మన్గా ఉన్న వాసుదేవరెడ్డి. అయితే ఇప్పుడు అదే వాసుదేవరెడ్డిని బెదిరిస్తున్నారు, తాను పెట్టిన కేసు వెనక్కి తీసుకోవడానికి నాకేం ఇబ్బంది లేదు అని హైకోర్టుకు లేఖ ఇప్పించారు. సో కేసు పెట్టిన వ్యక్తిని అధికార బలాన్ని అడ్డు పెట్టుకొని బెదిరించి కేసు విత్డ్రాల కోసం లేఖ ఇప్పించడం అనేది అల్టిమేట్లీ ఇది అబ్జెక్షనబుల్. తన బెయిల్ రద్దు చేయడానికి ఇది చాలా కీలకమైన పాయింట్, మేము ఆ దిశగా ఫైట్ చేస్తాము అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తాజాగా చేసినటువంటి కామెంట్స్. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు చేయించాలని ఫైట్ చేయొచ్చు, వాళ్ళు ఆశపడవచ్చు, ఇటువంటి అంశాల మీద న్యాయస్థానంలో పోరాడచ్చు, న్యాయస్థానంలో పిటిషన్ లేచ్చు, అంతవరకు ఎవరికి అబ్జెక్షన్ లేదు. కానీ ఇటువంటి విషయాలన్నీ న్యాయస్థానాలు పరిగణలోకి తీసుకుంటాయి అని అటువైపు నుంచి మొత్తం మీద అన్ని వైపుల నుంచి కనుక సెట్ చేసుకొని రాకుండానే చంద్రబాబు నాయుడు గారు తన మీద కేసులు లిఫ్ట్ చేసి అంత ఆ కీలక స్టెప్ తీసుకుంటారు అని ఎవరూ భావించరు. భావిస్తే అది వాళ్ళ అమాయకత్వం. ఎటువైపు ఏది అనగదొక్కుకొని రావాలో చంద్రబాబు గారికి తెలియదా? ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటి? కేసు పెట్టిన వాళ్ళ మీద బెదిరించారని, కేసు పెట్టిన వాళ్ళ మీద ఇప్పుడు మళ్ళీ కేసు పెట్టిన వేరే కేసులు పెట్టి వాళ్ళని బెదిరించో ఇంకొకటి చేసో, ముఖ్యమంత్రి గారి మీద ఉన్న కేసు వెనక్కి తీసుకునే లేఖ ఇచ్చారు అంటే దాని వెనక ఏమీ కూడుపుటాన్ని జరగకుండానే లేఖిస్తారా? ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, సో వీళ్ళు వాటిని ఖచ్చితంగా నీరు గార్చేస్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద కేసులుండి వాళ్ళ కింద ఉన్న వాళ్ళని విచారణలు చేస్తారు. కాబట్టి ఈ కేసులను కేంద్ర విచారణ సంస్థ పరిధిలోకి బదిలీ చేయండి అని పిటిషన్ వేస్తే హైకోర్టు ఏం చెప్పింది? ఏం ప్రచారం కోసం వేస్తున్నారు ఇటువంటి కేసులు?
ఇంకోసారి వేశారు అంటే మీకు జరిమానా విధిస్తాం, ఫైన్ వేస్తామని సీరియస్ అయ్యారు. న్యాయస్థానాలకు తెలియవా? ముఖ్యమంత్రి మీద కేసులు ఉన్నప్పుడు ఆయన కింద ఉన్న విచారణ సంస్థలు అవి సక్రమంగా విచారిస్తాయా లేదా అన్న విషయం తెలియదా? వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? పోనీ ఇప్పుడు కనుక కేసులన్నీ కనుక చంద్రబాబు గారి మీద ఉన్నవి ఎత్తేసారనుకో, అవేమి చిన్న చితకో నిరసనలు చేస్తే కేసులో, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులో, యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెడితే కేసులో, ఇటువంటి చిన్న చిన్నవి కాదు కదా. వందల కోట్లకు సంబంధించినటువంటి అభియోగాలు ఎదుర్కొంటూ, అది కూడా అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారన్నది ప్రధానమైనటువంటి కేసులు. అటువంటి కేసులు వరకు ఎత్తేసుకుంటూ పోతే దాని వెనక ఏమి గూడుపుటని జరగకుండానే ఎత్తేసుకుంటారని చెప్పి హైకోర్టు అనుకుంటుందా, న్యాయస్థానాలు అనుకుంటా ఎవరైనా? అందరికీ తెలుసు కదా. ఒకవేళ నిజంగానే చంద్రబాబు గారు తన మీద కేసులు ఎత్తివేసే కీలక నిర్ణయం తీసుకోబోతున్నారన్నది వైసీపీ పాయింట్. మాకు అదే జరిగిందనుకోండి, దాన్ని ఆపగలిగే శక్తి వైసీపీ లీగల్ టీంకి ఉంటుందని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకంటే వాళ్ళకి ఆపగలిగే శక్తి అనే కంటే కూడా న్యాయస్థానాలు అంత పని చేస్తాయి, అటువంటివి ఆపుతాయి అని చెప్పి ఎవరు అనుకుంటలేరు కూడా. సో ఇప్పుడు చంద్రబాబు గారు తన మీద కేసులు ఎత్తేయించుకుంటారా లేదా అన్నది పక్కన పెడితే, ఎత్తేయించుకున్నా కూడా ఆయనకేం ఫరక్ పడదు అన్నది పాయింట్.